ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. చంద్రబాబుకు తీవ్ర ప్రమాదం, పరిస్థితి విషమం అప్డేట్ అయితే వచ్చింది. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇందులో రెండు కథనాలు అయితే వినిపిస్తున్నాయి. రెండుకు సంబంధించి కథనాలు కూడా ఒకసారి అయితే తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. చంద్రబాబుకు తప్పిన ప్రమాదం. రాజమండ్రి కాతేరులో తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తున్న రా కదలిరా సభలో చంద్రబాబుకు ప్రమాదం తప్పింది. రాజానగరం టికెట్ను జనసేనకు కేటాయించడంతో బొడ్డు వెంకటరమణ వర్గీయులు ఆందోళనకు దిగారు. ఈ క్రమంలోనే బాబు స్టేజ్ దిగుతుండగా వారంతా ఒక్కసారిగా నెట్టేశారు. దీంతో టీడీపీ చీఫ్ స్టేజ్ పైపు నుంచి కింద పడిపోబోయారు. వెంటనే సెక్యూరిటీ ఆయన్ని పట్టుకున్నారు. ఈ ఘటనతో ఆ వర్గ కార్యకర్తలపై బాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఇదొక కథనం అయితే వినిపిస్తోంది. టీ రాజానగరం టికెట్ను జనసేన కేటాయించారని టీడీపీ వర్గీయులు ఆందోళనకు దిగడంతో ఇక్కడ ఈ విధంగా అయితే జరిగిందని చెప్పేసి ఒక కథనం. మరొక కథనం కూడా వినిపిస్తుంది. ఈరోజు రాజమహేంద్రవరంలో తెలుగుదేశం పార్టీ నిర్వహిస్తున్న రా కదలిరా బహిరంగ సభలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. రాజానగరం సీటు నేపథ్యంలో ఈ సీటు ఉద్రిక్తత నెలకొంది. టీడీపీ జనసేన మధ్య సద్దుమణిగింది అనుకున్న రాజానగరం సీటు వివాదం నివురుగప్పిన నిప్పులా ఈరోజు మళ్లీ రాజుకుంది. ఉదయం విమానాశ్రయం దగ్గర కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీ నేతలు జై టీడీపీ అని నినాదాలు చేయగా జన సైనికులు జై జనసేన అని నినాదాలు చేశారు. ఇరు పార్టీల నేతలు రెండు రకాల నినాదాలు చేయడంతో ఆ ప్రాంతంలో కాస్త ఉద్రిక్తత నెలకొంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు జోక్యం చేసుకుని ఇరు పార్టీ నేతలను సముదాయించి పరిస్థితిని నియంత్రణలోకి తీసుకొచ్చారు. అనంతరం సభావేదిక దగ్గరికి చేరుకున్నారు. సభ మొత్తం ప్రశాంతంగా జరుగుతున్న సమయంలో చంద్రబాబు ప్రసంగించారు. ఇక చంద్రబాబు ప్రసంగం ముగిసిన తర్వాత వేదిక దిగి వెళ్ళిపోతున్న సమయంలో మళ్ళీ రాజానగరం టికెట్ గురించి జనసేన నేతలు చంద్రబాబు దగ్గర ప్రస్తావించారు. కాగా టికెట్ గురించి ప్రస్తావించడానికి ఇది సరైన సమయం కాదని చెప్పడంతో ఒక్కసారిగా ఆగ్రహానికి లోనైన జనసేన నేతలు వేదికపై నుండి దూకుడుగా దిగే నేపథ్యంలో తోపులాట చోటు చేసుకుంది. ఈ తోపులాటలో జనసేన నేతలు చంద్రబాబుపై పడడంతో కొద్దిగా ఆయన పక్కకు ఒరిగి కింద పడబోయారు. ఇది గమనించిన బౌన్సర్లు టీడీపీ నేతలు వెంటనే చంద్రబాబు నాయుడిని పడకుండా పట్టుకున్నారు. దీంతో చంద్రబాబుకు త్రుటిలో ప్రమాదం తప్పిందని అయితే చెబుతున్నారు. స్టేజ్ కిందకి దిగిన తర్వాత కూడా జనసేన నేతల మధ్య తోపులాట అయితే జరిగింది. టీడీపీ నేతలు నచ్చజెప్పేందుకు ప్రయత్నించినా వినిపించుకోకుండా జనసేన నేతలు టీడీపీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీంతో ఒక్కసారిగా సభా ప్రాంగణంలో గందరగోళ పరిస్థితి నెలకొందని చెప్తున్నారు. ఇక్కడ రెండు కథనాలు, ఇక్కడ జనసేన నేతలే తోపులాటకు గురి చేశారని అయితే చెప్తున్నారు. మరొక కథనంలో బొడ్డు వెంకటరమణ వర్గీయులు అంటే టీడీపీ వర్గీయులే ఆందోళనకు దిగి క్రమంలో స్టేజ్ దిగుతుండగా వారంతా ఒక్కసారిగా నెట్టేశారని అయితే చెప్తున్నారు. ఇందులో ఏది నిజమనేది అయితే తెలియాల్సి ఉంది.